హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Sri Fashion Hub. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో గోల్డ్ కాయిన్ కొంటే మనకు బెనిఫిట్ ఉంటుందా, లేదా గోల్డ్ స్కీమ్లో జాయిన్ అయితే మనకు బెనిఫిట్ ఉంటుందా అనేది చెప్తానండి. దానికంటే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక టూ పర్సన్స్ని తీసుకుందామండి. ఒక పర్సన్ ఏమో కాయిన్స్ కొను కొంటున్నారు ఎవ్రీ మంత్ అనుకుందాం. ఇంకొక పర్సన్ స్కీమ్లో జాయిన్ అయ్యారు అనేసి అనుకుందాం. ఎవ్రీ మంత్ ఒక టూ గ్రామ్స్ పర్చేస్ చేస్తున్నారు అనుకుందాం. Two grams. ఈ పర్సన్ ఫస్ట్ మంత్లో two grams gold coin purchase చేశారు. వేరొక పర్సన్ టూ గ్రామ్స్ వాల్యూ ఎంతైతే అవుతుందో అంత వాల్యూ పే చేసి స్కీమ్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యాక అతని గోల్డ్ అక్యుములేషన్ చేసిన తర్వాత టూ గ్రామ్స్ గోల్డ్ అతని అకౌంట్లో షాప్ వాళ్ళు డిపాజిట్ చేశారనుకుందాం. అలాగే సేమ్ సెకండ్ మంత్లో కూడా ఈ పర్సన్ టూ గ్రామ్స్ కాయిన్ కొన్నారు. వేరొక person same two grams amount pay చేసి ఈ టూ గ్రామ్స్ని తన అకౌంట్లో స్కీమ్లో జాయిన్ అయ్యి అక్యుములేట్ చేసుకున్నాడు టూ గ్రామ్స్ గోల్డ్. సో అలా అప్ టు టెన్ మంత్స్ వరకు ఈ person twenty grams gold purchase చేశారు. ఈ స్కీమ్లో జాయిన్ అయిన పర్సన్కి కూడా ట్వంటీ గ్రామ్స్ గోల్డ్ అక్యుములేట్ అయింది, తన అకౌంట్లో అక్యుములేట్ అయింది. సో టెన్ మంత్స్ స్కీమ్ అయిపోయింది. స్కీమ్లో జాయిన్ అయిన పర్సను ఈ ట్వంటీ గ్రామ్స్ టెన్ మంత్స్ అయిపోయిన తర్వాత ఐటెం పర్చేస్ చేయాలి అని అంటే ఒక వన్ మంత్ వెయిట్ చేయాలి. అంటే లెవెన్ మంత్స్ తర్వాత ట్వెల్త్ మంత్లో కదా జనరల్గా స్కీమ్ వాళ్ళు ట్వెల్త్ మంత్లో గోల్డ్ పర్చేస్ చేయాలని చెప్తారు. సో గోల్డ్ పర్చేస్కి ఒక వన్ మంత్ వెయిట్ చేయాలి స్కీమ్ కట్టిన అతను. ట్వెల్త్ మంత్లో గోల్డ్ కొనడానికి వెళ్ళినప్పుడు ఆ పర్సన్ నో వేస్టేజ్ నో మేకింగ్తో ట్వంటీ గ్రామ్స్ గోల్డ్ అనేది పర్చేస్ చేస్తారు. అంటే లెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యి ట్వెల్త్ మంత్లో గోల్డ్ కొనడానికి వెళ్ళినప్పుడు ఈ ట్వంటీ గ్రామ్స్ని యాజ్ టీజ్గా నో వేస్టేజ్ నో మేకింగ్తో తను పర్చేస్ చేస్తారు. ఓన్లీ త్రీ పర్సెంట్ జిఎస్టీ మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. సేమ్ ఈ కా కాయిన్స్ కొన్న పర్సన్ కూడా కాయిన్స్ తీసుకొని ట్వెల్త్ మంత్లో గోల్డ్ ఆర్నమెంట్ కొనడానికి, అంటే కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసి గోల్డ్ ఐటమ్ ఏదన్నా కొందామనేసి గో గోల్డ్ ఆర్నమెంట్ కొందామనేసి షాప్కి వెళ్ళారనుకుందాం.
ట్వెల్త్ మంత్లో వెళ్ళారు. అంటే మధ్యలో ఒక వన్ మంత్ గ్యాప్ వచ్చింది కదా, టెన్ మంత్స్ ఇద్దరు ఒక కాయిన్ కొనే పర్సన్ కాయిన్ కొన్నారు, స్కీమ్ కట్టే పర్సన్ స్కీమ్ కట్టారు. గోల్డ్ ఆర్నమెంట్ పర్చేస్ చేయడానికి ట్వెల్త్ మంత్లోనే ఎలిజిబుల్ అవుతుంది కాబట్టి మధ్యలో లెవెన్త్ మంత్ అంతా వెయిట్ చేశారు. సో ఈ వన్ మంత్ టైంలో గోల్డ్ రేట్ అనేది సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గోల్డ్ కాయిన్ కొనేటప్పుడు గోల్డ్ రేట్ అనేది సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉందనుకుందాం గ్రాము. స్కీమ్లో జాయిన్ అయినప్పుడు కానీ గోల్డ్ కాయిన్ కొనే పర్సన్ కానీ సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉన్నప్పుడు కొన్నారనుకుందాం. ట్వెల్త్ మంత్లో gold rate one gram seven thousand అయింది. ఇప్పుడు ఈ ట్వంటీ గ్రామ్స్ కాయిన్స్ ఉన్నాయి కదా, అతను ఆ కాయిన్స్ని ఎక్స్చేంజ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ ట్వంటీ గ్రామ్స్కి గ్రామ్ ఎంత ఇంక్రీజ్ అయింది, ఒక థౌజండ్ ఇంక్రీజ్ అయింది కాబట్టి సెవెన్ థౌజండ్ పడుతుంది. ట్వంటీ గ్రామ్స్కి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ అతని దగ్గర ఉంటుంది, గోల్డ్ కాయిన్ ఎక్స్చేంజ్ చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పుడు ట్వంటీ గ్రామ్స్ వెయిట్లో గోల్డ్ ఆర్నమెంట్ కొన ఆ కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసి ఆర్నమెంట్ కొంటున్నారు. ఆర్నమెంట్ కొంటున్నప్పుడు ట్వంటీ గ్రామ్స్కి వేస్టేజ్ పడుతుంది కదండి. వేస్టేజ్ మినిమంలో మినిమం ఫోర్టీన్ పర్సెంట్ అనుకుందాం మనం, మినిమం ఫోర్టీన్ పర్సెంట్ వేశారనుకుందాం. సో ట్వంటీ గ్రామ్స్కి ఫోర్టీన్ పర్సెంట్ వేస్టేజ్ వేస్తే ఎంత అవుతుంది, twenty two point eight grams అవుతుంది. గ్రామ్ ప్రైస్ ఎంత ఉంది, సెవెన్ థౌజండ్ ఉంది. సో మొత్తం one lakh fifty nine thousand six hundred gold ప్రైజే మనకు అవుతుంది. కానీ అతను గోల్డ్ ఎక్స్చేంజ్ చేసి చేస్తే అతనికి వచ్చిన వాల్యూ ఎంత, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వచ్చింది. సో రిమైనింగ్ ఇంకా మనం ఎంత పే చేయాలి, గోల్డ్ కాయిన్ కొన్న person nineteen thousand six hundred అని six hundred same twenty grams కొనడానికి పే చేయాలి. ప్లస్ త్రీ పర్సెంట్ జిఎస్టీ ఎలాగో ఉంటుంది. స్కీమ్ అతను జిఎస్టీ పే చేయాలి, కాయిన్స్ సేల్ ఎక్స్చేంజ్ చేసే వాళ్ళు కూడా జిఎస్టీ పే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇది కామన్ ఎలాగో ఉంటుంది. కానీ స్కీమ్ కడితే ఈ ట్వంటీ గ్రామ్స్ డైరెక్ట్గా మనం పర్చేస్ చేయొచ్చు. అదే కాయిన్స్ కొంటే కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసేటప్పుడు గోల్డ్ రేట్ పెరిగినా మనకు వేస్టేజ్ అనేది పడుతుంది కాబట్టి, ఎక్స్ట్రా వేస్టేజ్ అనేది పడుతుంది కాబట్టి మినిమంలో మినిమం వేస్టేజ్ ఫోర్టీన్ పర్సెంట్ వేసుకున్నా సరే మనకి ఇంకా ఎంత పే చేయాల్సి ఉంటుంది, almost nineteen thousand six hundred extra pay చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి గోల్డ్ కాయిన్ పర్చేస్ చేయడం కంటే ఫైనల్గా గోల్డ్ స్కీమ్లో జాయిన్ అయితేనే మనకి ప్రాఫిట్ అనేది ఉంటుంది. గోల్డ్ స్కీమ్లో జాయిన్ అవ్వడమే బెస్ట్ ఆప్షను. goldcoins ఎప్పుడు కొనాలి? goldcoins కూడా కొంటూ ఉండాలి. ఎవరు కొనాలి, ఎప్పుడు కొనాలి అంటే స్కీమ్లో జాయిన్ అయినప్పుడు ఎవ్రీ మంత్ కంపల్సరీ అమౌంట్ అనేది పే చేయాలి. స్కీమ్ అమౌంట్ వన్ మంత్లో మనం పే చేయకపోయినా సరే స్కీమ్ కట్టింది ఎలిజిబుల్ అవ్వదు. సో మన అమౌంట్ మనకి రాదు. పైగా ఏదన్నా ఆ అమౌంట్కి మనం ఏదన్నా ఆర్నమెంట్ తీసుకోవడానికి వెళ్తే వాళ్ళు వేస్టేజ్లు వేస్తారు, జిఎస్టీలు, మేకింగ్లు అన్నీ ఉంటాయి. సో కాయిన్స్ ఎవరు కొనాలి అని అంటే, మేము స్కీమ్ ఒక కమిట్మెంట్ ప్రకారం పే చేయలేము, కట్టలేము ఎవ్రీ మంత్. ఒక మంత్ మా దగ్గర ఉండొచ్చు, ఒక మంత్ మనీ కరెక్ట్గా ఆ అమౌంట్ అడ్జస్ట్ అవ్వలేకపోవచ్చు అని అనుకున్న వాళ్ళు మాత్రమే goldcoins కొనాలంటే ఎంత అయితే వాళ్ళ దగ్గర అమౌంట్ సమకూరుతుందో ఎవ్రీ మంత్ వాళ్ళు savings చేసుకున్న దాంట్లోనూ అలా ఎంతైతే వాళ్ళ దగ్గర అమౌంట్ savings సమకూరుతుందో ఆ అమౌంట్తో అప్పుడు ఎంతైతే ఎన్ని గ్రామ్స్లో అయితే goldcoins వస్తాయో అలా కాయిన్స్ కొనిపెట్టుకొని ఫైనల్గా ఒక వెయిట్ వచ్చిన తర్వాత మనం వెళ్ళి వాటిని ఎక్స్చేంజ్ చేసి ఆర్నమెంట్ తీసుకుంటాం. లేదు మేము ఫుల్ కమిట్మెంట్ ఇవ్వగలము, ఎవ్రీ మంత్ కూడా మేము అమౌంట్ ఖచ్చితంగా కట్టగలము అని అనుకున్న వాళ్ళు స్కీమ్లో జాయిన్ అయితేనే బెనిఫిట్ ఉంటుంది. అలా కట్టలేని వాళ్ళు మాత్రమే బంగారాన్ని సమకూర్చుకోవాలంటే కాయిన్స్ రూపంలో పర్చేస్ చేసుకుంటూ ఉండాలి. సో ఫైనల్గా మనకి గోల్డ్ స్కీమ్లో జాయిన్ అయితేనే బెనిఫిట్ అనేది ఉంటుంది, అదే బెస్ట్ ఆప్షను. సో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thanks for watching.